హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ టవర్ హోమ్ థియేటర్కు ఈ యొక్క స్పీకర్స్ పోయినాయి. ఈ స్పీకర్స్ ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి మీరు ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నారు. మీరు లైక్ చేయడం ద్వారా ఏమవుద్దంటే ఇంకొకరికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తారన్నమాట. కాబట్టి మీరు చూసే ప్రతి వాళ్ళు కూడా లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ టవర్ హోమ్ థియేటర్కి ఈ రెండు టూటర్ స్పీకర్స్ అనేటివి పోయినాయి. ఈ రెండు టూటర్ స్పీకర్స్ ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మొదటిగా మనము ఈ టూటర్ జాలీని తీసేసుకోవాలి. తర్వాత దీనికి నాలుగు నట్లు ఉంటాయి. అంటే ప్రతి హోమ్ థియేటర్కి ఈ స్పీకర్లే పోతాయని కాదు, కానీ ఈ టవర్ హోమ్ థియేటర్లో ఈ యొక్క స్పీకర్స్ పోయాయి. ఈ స్పీకర్స్ ఏ విధంగా మార్చుకోవాలనే విషయాన్ని మీకు తెలియచేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఒక స్పీకర్ సంబంధించినటువంటి నట్లు ఇప్పేసాము. ఇప్పుడు రెండో స్పీకర్ సంబంధించినటువంటి నట్లు కూడా ఇప్పేద్దాము. సెకండ్ స్పీకర్ కూడా నట్లు ఇప్పేసాను. మనం ఇప్పుడు ఈ టూటర్ స్పీకర్ సంబంధించిన స్క్రూలు మనం ఇప్పేసాము. ఇప్పుడు మనము దీని కలెక్షన్ తీసేసి కొత్త స్పీకర్లు వేద్దాం. ఈ స్పీకర్ వచ్చేసి three inches speaker, forty five into nine multimedia speaker అనమాట. ఇది హోమ్ థియేటర్ టవర్ స్పీకర్లకు వస్తుంది. అలాగే మామూలుగా ఇంటెక్స్ ఓల్డ్ మోడల్ ఉండొచ్చు, ఇంటెక్స్ సంబంధించిన కంపెనీ. ఆ కంపెనీ అవుటర్లో సైడ్ స్పీకర్లు టూటర్స్ అనేసి వచ్చేస్తాయి అనమాట. నాలుగు స్పీకర్లు ఉంటాయి అనమాట. అవుట్లకి ఈ యొక్క స్పీకర్స్ అనేటివి వస్తాయి అన్నమాట. దీంట్లో కూడా సేమ్ అవే స్పీకర్స్ వస్తాయి. ఇప్పుడు మనము ఈ యొక్క ధూమ్ కంపెనీకి సంబంధించినటువంటి స్పీకర్లు పోయినాయి. ఇప్పుడు మనం దీని ప్లేసెస్లో ఇంటెక్ సంబంధించినటువంటి టూటర్ స్పీకర్స్ వేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం దీని కలెక్షన్ తీసేసి రైట్, ఇది అయిపోయింది. తర్వాత ఇది కూడా సేమ్ కలెక్షన్ తీసేసుకోవాలి. రైట్, ఈ రెండు స్పీకర్లు తీసి పక్క పెట్టేద్దాం. ఇప్పుడు మనము ఈ స్పీకర్లు వేసేద్దాం.
ఇది ఇంటోన్ సంబంధించిన స్పీకర్స్. రైట్, ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి, ఓకేనా? ఇది ఓకే. అయితే ఈ వైర్ కలెక్షన్ వచ్చేసి మీకు గమనించాలి ఒక విషయం. మీరు ఈ వైర్ కలెక్షన్స్లో ఇది వచ్చేసి ఐసీ అనమాట. ఇది రెండు ఈ హోమ్ థియేటర్లో మొత్తం దీనిలో మూడు ఐసీలు ఉంటాయి. ఈ మూడు ఐసీలు ఎలా అంటే ఒకటి వచ్చేసి ఇది సబ్ ఊఫర్ సంబంధించింది, ఇగో ఈ సబ్ ఊఫర్ సంబంధించింది అనమాట ఇది. మిగతా రెండు ఐసీలు వచ్చేసి ఇది ఒక స్పీకర్ది అండ్ ఇది ఒక స్పీకర్ది అనమాట. ఇందులో కింద ఒక ఐసీ వచ్చేసి ఈ వైరు, ఇంకొక ఐసీ వచ్చేసి ఈ వైరు. ఈ గ్రీన్ వైర్ వచ్చేసి అర్త్ అనమాట. ఈ దీనిలో ఏం చేశారంటే దీన్ని ప్యారలాల్ చేశాడు. ఈ లోపల నుంచి రెండు వైర్లు ఇచ్చాడు. అప్పుడు ఇది స్పీ ఐసీ స్పీకర్ కలెక్షన్ ఒకటి, తర్వాత ఒకటి అర్త్ కలెక్షన్ ఇచ్చాడు. ఈ యొక్క అర్త్ కలెక్షన్ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇట్లాగా ఈ స్పీకర్కి ఇచ్చాడు. మీరు గమనిస్తున్నారా? ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాడు, ఓకేనా? దీన్ని ప్యారలాల్ చేసి ఈ స్పీకర్కి ఇచ్చాడనమాట. ఇప్పుడు ఈ స్పీకర్ కలెక్షన్ చేసి మనం ఇచ్చేసుకుందాము. ఫస్ట్ కల్ ఇది ప్లస్ కలెక్షన్ అనమాట, ప్లస్కి ఇవ్వాలి ఇక్కడ. తర్వాత ఈ రెండు వేలు కలిపి ఉన్నాయి కదా ప్యారలల్ వేది, ఇక్కడ మైనస్కి ఇచ్చుకోవాలి. కలెక్షన్ అయిపోయింది. మనం ఇంకో కలెక్షన్ ఇద్దాం. తర్వాత ఇది కూడా సేమ్ అంతే, ప్లస్కి ప్లస్ ఇచ్చుకోవాలి. ఈ వైర్ వచ్చేసి అక్కడ నుంచి ప్యారలల్కి వచ్చింది కాబట్టి మనం మైనస్కి ఇచ్చుకోవాలి. అక్కడ మైనస్కి ఇచ్చి అక్కడ నుంచి ఇక్కడ వచ్చింది ప్యారలల్గా, ఓకేనా? ఇంతే స్పీకర్స్. తర్వాత ఇది ఇట్లా ఫిట్ చేసేసి మళ్ళీ యథావిధిగా మనం మొద ఫస్ట్ స్పీకర్ నట్లు ఇప్పాం కదా, మళ్ళీ అదే విధిగా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఈ యొక్క టవర్ హోమ్ థియేటర్ స్పీకర్స్లో సపోజ్ టూటర్స్ పోతే ఈ విధంగా మనం మార్చుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనము ఈ నాలుగు నట్లు ఫిట్ చేసేద్దాము. ఈ స్పీకర్ సంబంధించిన నాలుగు నట్లు ఇవి. మామూలుగా ఇంటెక్స్ స్పీకర్లు కూడా సైడ్కి వస్తాయి, కాకపోతే దీనికి టవర్ స్పీకర్ కాబట్టి దీనిలో ఫిట్ చేసేసాడు. మామూలుగా ఇంటెక్స్ స్పీకర్కి ఏమవుతాయంటే ఒకటి సపరేట్ ఊఫర్ ఇచ్చి తర్వాత దాని పక్కన నాలుగు స్పీకర్లు ఇస్తారన్నమాట. మామూలుగా రెగ్యులర్గా వచ్చే వాటిలో ఇది ఫుల్ టవర్ కాబట్టి దీనికి పెట్టేస్తారు ఇలాగా ఈ విధంగా.
ఓకేనా? ఈ విధంగా మనము టవర్ స్పీకర్లో ఈ టూటర్ స్పీకర్స్ పోతే మనం ఫిట్ చేసుకో. ఇప్పుడు మనం జాలి ఫిట్ చేద్దాం. ఈ జాలి సంబంధించింది ఫిట్ చేసి దీనికి నట్లేమి ఉండవు, జస్ట్ ఇట్లా కొట్టేస్తే సరిపోతుంది. ఇది కూడా అంతే. ఈ విధంగా మనం ఈ యొక్క టవర్ హోమ్ థియేటర్లో స్పీకర్ టూటర్లు పోతే ఈ విధంగా మార్చుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇంతటితో ఈ యొక్క వీడియో అయిపోయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. జై జవాన్, జై కిసాన్.